మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా, వలపులు రేపే విరులారాయి శిలపై రాలిన ఫలమేమి, మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా. ఆకాశానికి అవుతుంది నా ఆవేదనకు అంతేది, ఆకాశానికి అవుతుంది నా ఆవేదనకు అంతేది, మేఘములో నా మెరుపుంది నా జీవితమందున వెలుగేది, మంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా, వలపులు రేపే విరులారాయి శిలపై రాలిన ఫలమేమి, మంటలు రేపే నెలరాజ ఈ తుంటరితనము నీకేలా. తీగలు తెగిన వేణియపై ఇక తీయని రాగం పలికేనా, తీగలు తెగిన వేణియపై ఇక తీయని రాగం పలికేనా, ఇసుక ఎడారిని ఎప్పుడైనా ఒక చిన్న గులాబీ విరిసేనా, వంటలు రేపే నెలరాజా ఈ తుంటరితనము నీకేలా. మదిలో శాంతి లేనప్పుడు ఈ మనిషిని దేవుడు చేశాడు, సుఖము శాంతి ఆనందం నా నొసటన వ్రాయుట మరిచాడు, మంటలు రేపే నెలరాజ ఈ తుంటరితనము నీకేలా.
ఈ పాట రాము అనే సినిమాలోదండి. దీన్ని రచించింది దాశరథి మహాకవి గారు, పాడిందేమో ఘంటసాల మాస్టర్ గారు. అయితే ఈ పాటలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇది ఒక మధ్య వయసులో ఉన్న ఒక ప్రేమికుడు పాడుతున్న పాట. ఈ మధ్య వయసును ఎందుకన్నానంటే, అతనికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఒక కొడుకుంటాడు, భార్య గతిస్తుంది. ఆ నెక్స్ట్ లైఫ్లో కొత్త హీరోయిన్ ఎంటర్ అవుతుంది. ఆ హీరోయిన్ ఈయన మీద, ఈ హీరో మీద మనసు పడితే అప్పుడు ఆవేదనలో అతను తన పాత భార్య యొక్క స్మృతులు నెమరు వేసుకుంటూ పాడిన పాట ఇది. చాలా చక్కని పాట అండి. చాలా డీప్గా ఆలోచించి ఇమ్మర్స్ అయ్యి రాసిన పాట. దాశరథి గారి పాటల్లో ఇది ఒక గొప్ప పాట అని చెప్పుకోవచ్చు. నమస్కారం. మంటలు రేపే నెలరాజా, ఈ తుంటరితనము నీకేలా.